హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పప్పుల పొడి చేసుకుందామండి. వేడి వేడి అన్నాల్లోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. రోజు కర్రీస్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదండి. అలాంటప్పుడు ఇలాంటి పౌడర్ చేసేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక త్రీ మంత్స్ వరకు ఉంటుందండి. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలండి. ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి, మీరు కావాలంటే నార్మల్ దన్నా తీసుకోవచ్చు. ఈ పప్పు బాగా వేగాలండి. ఈ పప్పు వేగిన తర్వాత పచ్చిశనగపప్పు అండి, మినప్పప్పు, పెసరపప్పు అండి. చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. అన్నీ కలిపి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోతుంటాయండి. అలా కలుపుతూ వేయించుకోవాలండి. కమ్మని వాసన వస్తుందండి మనకి వేగినట్టు తెలియడానికి. అది కొద్ది మందికి వేగడం తెలియదు కదండి, అలాంటి వాళ్ళ కోసం అని చెప్తున్నాను. కమ్మని వాసన వస్తుందండి. ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలండి. చూస్తున్నారు కదండి, కలర్ అయితే చేంజ్ అయిపోయింది, మొత్తం వేగిపోయిందండి. ఈ వేగిపోయిన పప్పులన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. తడిలేని ప్లేట్లోకి తీసుకుందాము. చాలా బాగా అయితే వేగిందండి. ప్లేట్లోకి తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదే బాండీలో ముందుగా పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత దీనిలోకి ధనియాలు, జీలకర్ర, కరివేపాకు అండి. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువన్నా వేసుకోవచ్చు. నువ్వులండి. నువ్వులు వేసిన తర్వాత అంతా బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలండి. ఉదయాన్నే టిఫిన్స్లోకి చట్నీ చేయాలంటే టైం సరిపోదు కదండి. అలాంటప్పుడు ఈ పౌడర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్న చట్నీ రూపం కింద వాడుకోవచ్చండి, బాగుంటుంది. ఇడ్లీలోకి దోశలోకి బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదండి. గుమగుమలాడిపోతూ ఎంతో రుచికి రుచిగా చాలా బాగుంటుందండి. అంతా వేగిపోయిందండి. పది ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకుందామండి.
చూస్తున్నారు కదండి, అంతా వేగిపోయింది. ఇప్పుడు ముందుగా వేయించి తీసుకున్నాం కదండి, అదే ప్లేట్లోకి ఇవన్నీ కూడా తీసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంతో ఇష్టంగా తింటారండి. ఒక్కొక్కసారి ఇంట్లో చేసిన కర్రీ పిల్లలు తినరు కదండి. అలాంటప్పుడు కొద్దిగా రైస్లో నెయ్యి వేసేసి పౌడర్ వేసేసి పెట్టేసిన పిల్లలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారండి. కమ్మటి వాసనతో చాలా బాగుందండి. వేగిపోయింది కదండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. చూస్తున్నారు కదండి కలర్ ఎంత బాగా వేగిందో. అలానే మాడిపోకూడదండి, సమానంగా వేగాలి. ఇదే ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఇదే బాండీలో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని వేయించి తీసుకుందామండి, ఎక్కడ తడి లేకుండా. మీరు కావాలంటే వెల్లుల్లి రెబ్బలు కూడా వేయించి తీసుకోవచ్చండి. నేను వెల్లుల్లి అయితే వేయట్లేదు. చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఇదంతా చల్లారిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ పట్టేసుకుందాము. మా ఇంట్లో వాళ్ళందరికీ అయితే ఈ పౌడర్ చాలా బాగా నచ్చిందండి. వాసనే చాలా బాగా వస్తుంది. ఇంకా టేస్ట్ అయితే ఎలా ఉంటుందో అన్నారండి. టేస్ట్ కూడా చాలా బాగుందన్నారు. కొద్ది కొద్దిగా మిక్సీ పట్టేసుకుందామండి. మిగతాదంతా కూడా ఇదే విధంగా మిక్సీ పట్టి తీసేసుకుందామండి. బాగా సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుని మిక్స్ చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుందామండి. త్రీ మంత్స్ వరకు ఉంటుంది. చల్లారిన తర్వాత మీకు గాజు సీసాలో స్టోర్ చేసుకుందామండి. వేడి దాని మీద మూత అయితే పెట్టకూడదండి. చూస్తున్నారు కదండి, నేనైతే రైస్లో నెయ్యి వేసానండి. నెయ్యి వేసి వన్ స్పూన్ పౌడర్ వేసి అంతా అయితే మిక్స్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.